ఇప్పుడు వరకు పాలు తాగిన బిడ్డ నువ్వు గబగబా ఇష్టం వచ్చిన టప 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 అన్నీ పెట్టేస్తానంటే ఎలా అరుగుతాయి?
హ్మ్. హ్మ్.
అరగవు. మొన్న వీడియో పంపించారు ఎవరో, పెసరపప్పు అంట, చానా దాలంట, ఉగ్గుకి మినపప్పు అంట,
హ్మ్. ఉగ్గుకి. హ్మ్.
నట్సు, పిస్తా. అసలు ఎలా అరుగుద్దమ్మా?
హ్మ్.
ఎలా అరుగుద్ది?
హ్మ్.
ఓకే, ఏదైనా ఫస్ట్ మన ఏమేంటంటే ఫస్ట్ బర్త్డే కల్లా ఫ్యామిలీ పాట్ ఫీడింగ్.
ఓవర్ కాన్షియస్. హ్మ్.
మనం ఇండియన్స్, మనం తెలుగాళ్ళం, తమిళాళ్ళు, ఇంకొకళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకం పద్ధతి అలవాట్లు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ పేగు కూడా కొంత ఆ రకమైన ఆహారానికి అలవాటు పడి ఉంటుంది.
హ్మ్.
సో సంవత్సరం నిండేసరికి నేను ఇంట్లో ఇడ్లీ చేసుకుంటే నా బిడ్డ ఇడ్లీ తినగలగాలి.
హ్మ్.
నేను పొహా చేసుకుంటే పొహా తినగలగాలి. పొహా అంటే అటుకుల ఉప్మా.
హ్మ్. హ్మ్.
ఓకే, సరేనా? అలాగా నేను అన్నం ప్లెజెంట్ సాంబారు చేసుకుంటే నేను బిడ్డకు పెట్టగలగాలి.
హ్మ్.
నేను అనేది పిచ్చి పిచ్చి బయట ఫుడ్లు, ఓ ఉప్పు ఎక్కువ ఉన్న ఫుడ్లు, ఓ మసాలా ఫుడ్లు కాదు.
హ్మ్. హ్మ్.
నేను అనేది వెరైటీ టైప్ ఆఫ్ ఫుడ్ తినగలగాలి ఫస్ట్ మన ఎయిమ్ అది.
హ్మ్. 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 హ్మ్.
రెండు, బలవంతాన్ని తినిపించకూడదు.
ఓకే.
పడుకోపెట్టేసి కుక్కేయటం, తింటలేదని హడావిడి పడిపోయి టెన్షన్ వచ్చేసి బీపీ వచ్చేసి ఏడ్ చేయటం అవసరంలా.
హ్మ్. హుహు.
ఓకే. మూడు, డిస్ట్రాక్షన్ ఫీడింగ్ కూడా ఫోర్స్ ఫీడింగే.
హ్మ్.
అంటే బిడ్డని ఏదో బొమ్మలు చూపించేసి తినిపిస్తే మన పని అయిందే తప్ప వా బిడ్డకి ఫుడ్ను ఆస్వాదించటం, నియంత్రించుకోవటం.
హ్మ్. హ్మ్.
అంటే పెద్ద అయ్యాక ఏం చేస్తాడు?
హ్మ్.
ఆ టీవీ చూస్తే ఇంక తినేస్తే ఇలా ఇలా ఊబకాయం వచ్చేస్తే డయాబెటీస్ ఇవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. తినేస్తాడు. హ్మ్.
సో అలవాట్లు అలా చేయకూడదు మనం, first distraction feeding.
హ్మ్.
Okay, so ఇది first rule. Quality of food parents plan చేస్తారు, క్వాంటిటీ పిల్లలే తింటారు, డిసైడ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో బిగినింగ్ ఫస్ట్ రెండు మూడు నెలలు జస్ట్ అలవాటు కోసమే మనకి, మిగతా బలవంత పాల నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అస్సలు హడావిడి పడకూడదు. మీకు బీపీ రేజ్ అయితే మీరు రూమ్కి వెళ్ళి అనుకుని వచ్చి మళ్ళీ మీ బిడ్డ దగ్గరికి రండి.
హ్మ్. హ్మ్.
అంతేకాని మీ ప్రెషర్ అంతా ఆడి మీద పెట్టేసి అది తినిపించాలి ఇది తినిపించాలని చూడొద్దు.
హ్మ్.
బిడ్డ మోషన్ ఫ్రీ ఉండాలి, యూరిన్ మంచిగా వెళ్ళాలి, యాక్టివ్ ఉండాలి, హ్యాపీ ఉండాలి, బాగా పడుకోవాలి.